హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక టాపిక్లోకి వెళ్దాం. నిన్న మనకి రామవరప్పాడు ఫ్లైఓవర్ ఎండింగ్ ఎదురుగుండా మీకు చూపించాను కదండి, ఎవర్ గ్రీన్ వాళ్ళవి. ఇవాళ వచ్చేసరికి ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అండి. ఎస్ఎల్వి చాలా టాప్ మోస్ట్ విజయవాడలో మంచి విల్లాస్ కానీ, మంచి అఫీషియల్స్గా అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ కన్స్ట్రక్షన్ చేసే కంపెనీ అనమాట. చాలా మంచి బిల్డింగ్స్ అయితే మనకి ప్లాట్స్ అయినా కానీ ఏదైనా కానీ అవైలబుల్ ఉన్నాయి, సేల్కి అయితే రెడీగాను. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ సేల్కి అయితే ఉన్నాయండి. ఆల్మోస్ట్ కొన్ని అయితే మటుకు ఇందులో బుకింగ్స్ అయితే జరిగినాయి, సేల్కి అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనకి రెంటల్ పర్పస్ కింద కూడా ఉన్నాయండి. మనం బిల్డింగ్ అపార్ట్మెంట్ కానీ బిల్డింగ్ కానీ ఫ్లాట్ కానీ మనం ఓన్గా తీయేసుకొని అవి సేల్కి ఇచ్చిన, మనకి రెంట్కి ఇచ్చినా కానీ మనకి మంత్లీ రెంట్స్ అయితే వస్తాయండి. మినిమం రెంట్స్ వచ్చేసరికి 40,000 ప్లస్ వస్తాయి రెంట్స్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. చూసారు కదా, నిన్న రామవరప్పాడు ఫ్లైఓవర్ ఎండింగ్లో మీకు చూపించాను. ఇవాళ ఆ ఎండింగ్ నుంచి మళ్ళీ బ్యాక్ అండి, ఐనోటెల్కి వెళ్ళే రోడ్లో మనం చూపిస్తున్నాను. చూసారా ఈ బిల్డింగ్స్ అన్నీ. ఇందులో మనకి 2 BHK, 3 BHK, 4 BHK plots అయితే అవైలబుల్ ఉన్నాయి. మెగా గేటెడ్ కమ్యూనిటీ అండి, ఏపీసీఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్స్ అనమాట మొత్తం అన్నీ కూడాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, తప్పకుండా మేమైతే చూపిస్తాము. ఇక్కడ కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్స్ కూడా ఉన్నాయి, చూసారు కదా, అందులో కూడా మనకు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ ఇటు ప్లాట్స్ అయితే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయండి చాలా వరకు. కానీ ఇందులో కొన్ని కొన్ని అయితే మటుకు ఇంకా అలానే ఉన్నాయి, సేల్ అయితే అవ్వలేదు. ఆ ఉన్నాయి మటుకు మీకు చూపిస్తాను. మ్యాక్సిమం 3 BHK అయితే మటుకు కంప్లీట్గా అయిపోవడం అనేది జరుగుతుంది. 2 BHK అయితే ఉన్నాయండి. చూసారు కదా, పక్కా హైవే పక్కనే అనమాట. మనకి ఇక్కడ హైవే మీద నుంచి మీకు చూపిస్తున్నాను కదా, అందుకనే మరీ లోపలికి వెళ్ళి అటు నుంచి ఇట్లాగా దారి ఉంది అటు ఉందని కాకుండా మీకు ఫ్లైఓవర్ మీద నుంచే మీకు చక్కగా చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఐనోటెల్కి ఎంత దగ్గరలో అనమాట. Thank you friends, thank you so much.